Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా అనాలిసిస్కి మనం ఒక టైటిల్ ఖాయం చేస్తున్నాం. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఘర్ వాపసీ అంటున్నా ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన ఒక్క నేత అయినా సరే తిరిగి ఆ పార్టీ వైపు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈ టైటిల్కి నిజంగానే ఒక జస్టిఫికేషన్ ఉంది. అదేంటో కూడా ఇక్కడ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే అంటే మొన్నటి ఎన్నికల కంటే ముందు కూడా కొంత మనం టచ్ చేసే ప్రయత్నం చేయాలి. గతంలో మనం చూస్తే రెండు వేల పద్నాలుగు జనరల్ ఎలక్షన్స్ జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఎన్నికల ముఖ్యమంత్రి అవుతానని అనుకున్నారు. కానీ అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. రాష్ట్ర విభజన సందర్భం అది. ఏపీ విభజిత ఏపీ మిగతా రాష్ట్రాలతో పాటు కంపేర్ కావాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక అనుభవం ఉన్న నేత రాష్ట్రానికి సీఎం కావాలనుకున్నారు అందరూ. అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నారు. Then ఎన్డీఏలో కూటమిలో అటు జనసేన, టీడీపీ కూడా భాగస్వామ్యం అయ్యాయి. కొన్ని రోజులు ఆ పొత్తుంది, తర్వాత డిఫరెన్సెస్ వచ్చినాయి. ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ వచ్చింది. Jaganmohan Reddy one fifty one సీట్లతోనే సీఎం కావడంలో అటు కేసీఆర్ పాత్ర ఎంత ఉందో ఇటు బీ అప్పుడు బీజేపీ పాత్ర కూడా అంతే ఉందనేది జగమెరిగిన సత్యం అది. Then one fifty one సీట్లతోని ఆయన సీఎం అయ్యారు పంతొమ్మిది ఎన్నికల్లో. ఒక థంబింగ్ మెజారిటీ. నోరు తెరిస్తే మాటకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పేవాళ్ళు అంటే ముప్పై ఐదేళ్ల పాటు నా నేను సీఎంగా ఉంటానని చెప్పేవాళ్ళు. ప్రతి ఇంట్లో కూడా నా తండ్రిలాగే నా ఫోటో ఉండాలి, ప్రతి ఒక్కరూ నా ఫోటో పెట్టుకోవాలని చెప్తా వచ్చారు. అది జగన్మోహన్ రెడ్డికి అది వేరొక రకంగా చెప్పేవాళ్ళు అట్టుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో తన ఫోటో ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నారంటే మంచిగా పరిపాలన చేస్తానో, మంచిగా ప్రజల తరపున మాట్లాడితేనో, ప్రజల తరపున వాయిస్ వినిపిస్తేనో జగన్మోహన్ రెడ్డి చెప్పక్కర్లా, ప్రతి ఇంట్లో వాళ్ళు ఆటోమేటిక్గా ఫోటో పెట్టుకుంటారు. ఇప్పుడు గాంధీ ఉన్నారు, ఆయన జాతిపితగా వర్ణిస్తాం మనం. మ్యాక్సిమం మన ఇళ్లలో ప్రతి ఇంట్లో కూడా గాంధీజీ ఫోటో ఉంటుంది. స్వాతంత్ర ఉద్యమం కోసం పనిచేసింది ఒక అల్లూరి సీతారామరాజు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతోమంది ఫోటోలు పెట్టుకుంటాం మనం. దేవుళ్ళతో సమానంగా కొలుస్తాం వాళ్ళని, అంత పేట్రియాటిక్ భావజాలం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి తన ఫోటో పెట్టుకోవాలని ఆయన అనుకున్నాడు, కానీ బట్ ఆయన కార్యాచరణ మాత్రం అందుకు క్వైట్ ఆపోజిట్లో ఉండేది. ఆయన ఫోటో పెట్టాడు, ఎక్కడ పెట్టారంటే ఆయనే పెట్టుకున్నాడు, ఇంకా జనం పెట్టరని ఫిక్స్ అయ్యాడు అంటున్నాడు. తన అరాచక పాలన కారణంగా జనం తనకి నచ్చట్లేదని ఫిక్స్ అయ్యాడో మరి ఏం ఫిక్స్ అయ్యాడో కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం లాస్ట్ ఇంకా ఎలక్షన్ కొద్ది రోజులు టైం ఉందనగా ఏదైతే మన తాత ముత్తాతలు ఇచ్చిన మన పొలాల మీద, ఆ పొలాల గట్టులో ఉండే రాళ్ల మీద తన ఫోటో పెట్టుకున్నారు. మనకు వచ్చిన ఆ సంక్రమించిన పాస్ పుస్తకాల మీద కూడా ఆయన ఫోటోలు పెట్టుకున్నాడు. ఇది ఆయన ఆయన ఆశించింది వేరు, బట్ అక్కడ జరిగింది వేరు. కార్యాచరణలోకి వచ్చేటప్పటికి అంత క్వైట్ ఆపోజిట్లో జరిగింది. బట్ అలా అంత అరాజక పాలన కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది కాబట్టి అప్పుడు ఏపీ ప్రజలంతా కూడా జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా మారిపోయారు. అందుకే మొన్న కూటమి ప్రభుత్వానికి ఆ మ్యాండేట్, కూటమికి ఆ మ్యాండేట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం కాకముందు, అంటే మొన్నటి ఎలక్షన్ రిజల్ట్ రాకముందే ఎన్నికల సమయంలో చాలామంది నేతలు ఆయన వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది.
టికెట్లు షఫలింగ్ చేయడం కానీ, కొంతమంది చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత జరిగిన పరిణామాలు కానీ, జనసేన టీడీపీ బీజేపీ చేతులు కలిపిన విధానం కానీ, ఇవన్నీ కొంతమంది ఊహించగలిగారు. అందుకే కొంతమంది వెళ్ళిపోయారు. ఒక యార్లగడ్డ వెంకట్రావు లాంటి వాళ్ళు, ఒక వసంత కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు ఆ కోవలోకే వస్తారు. అలా కొంతమంది వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి వల్ల తాము బకిరాలు అవుతున్నామని తెలిసి కొంతమంది బకిరాలు అయ్యారు పాపం ఆ పార్టీలో ఉండి. లాస్ట్ మినిట్లో షఫుల్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఒకటి చెప్పుకోవాలి ఏంటంటే, ఎవరైనా సరే టికెట్ల కేటాయింపులో బీఫామ్లు ఇచ్చేటప్పుడు ఒక్క టికెట్ని, ఎమ్మెల్యే టికెట్ని ఒక కాన్స్టిట్యున్సీ నుంచి పక్క కాన్స్టిట్యున్సీకి మార్చాలంటే ఒక పది రోజులు ఆలోచన చేస్తారు. చంద్రబాబు నాయుడు అయితే నెల రోజులు ఆలోచన చేస్తారు. అంత ఎందుకంటే వైబిలిటీ ఉండదు అది అట్లా చేసినా. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఒక నలభై ఏడు చోట్ల అటు ఇటు అటు ఇటు షఫుల్ చేసి పడేశారు. మంత్రుల్ని ఎంపీలుగా, ఎంపీలని మంత్రులుగా, ఎమ్మెల్యేలని తీసుకెళ్ళి ఇంకెక్కడో అలా పడేశారు. అది చాలా ఎఫెక్ట్ చూపించింది జగన్మోహన్ రెడ్డి మీద. పదకొండు సీట్లకి ఆయన పరిమితమైన తర్వాత చాలామంది నేతలు ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అలాంటి వాళ్ళలో ముందుగా చెప్పుకోవాలంటే ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళు రిజైన్ చేశారు కానీ పార్టీకి, పార్టీ పదవులకి, బట్ పార్టీలోనే ఉన్నారు, మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక ఆళ్ళ నాని లాంటి వాళ్ళు ఎప్పుడు ఆయన వైఎస్ హయాం నుంచి జగన్మోహన్ రెడ్డికి లాయ లాయల్గా ఉండేవాళ్ళు ఆ ఫ్యామిలీకి. అలాంటి ఆళ్ళ నాని వెళ్ళిపోయారు. ఒక కిలారి రోశయ్య, ఇక్కడ మనం చూస్తే ఉమారెడ్డి వెంకటేశ్వర అల్లుడు ఆయన. ఉమారెడ్డి వెంకటేశ్వర్లకి టీడీపీ ఇచ్చిన పదవులు ఎవరు ఇవ్వలేదు. ఒక రాజ్యసభ చేశాడు, కేంద్ర మంత్రిగా పనిచేశాడు, మంత్రిగా చేశాడు ఆయన. అయినా సరే ఆయన వెళ్ళిపోయారు. ఆయన అల్లుడికి టికెట్ ఇస్తే ఆయన ఎమ్మెల్యే కూడా అయ్యారు. అలాంటి కిలారి రోశయ్య కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఎన్నికల కంటే ముందే ఉదయభాను లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు, జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా చేసిన ఉదయభాను లాంటి వాళ్ళు. అలా ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇక ఎన్నికలు అయిన తర్వాత చూస్తే చాలామంది వెళ్ళిపోయారు ఆ పార్టీ నుంచి. ఎంత దూరం వెళ్ళారు అంటే కిలారి రోశయ్య లాంటి వాళ్ళు కూడా ఎన్నికల తర్వాతే వెళ్ళిపోయారు. చాలామంది జగన్మోహన్ రెడ్డి మీద నెత్తిన పిడిగేసినట్టుగా ఒక మర్రి రాజశేఖర్ కానీ అలా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి నుంచి పక్క తప్పుకున్నారు. ఇక చెప్పుకుంటా పోతే జిల్లాల వారీగా చెప్పుకుంటా పోవాలి మనం. లేటెస్ట్గా చూస్తే ఒక వాసిరెడ్డి పద్మ కానీ, ఒక పోతుల సునీత కానీ, ఎంతోమంది నేతలు జగన్మోహన్ రెడ్డి మాకు వద్దంటూ కూడా అసలు ఆ పార్టీలో ఉంటే మాకు ఎగ్జిస్టెన్స్ ఉండదని చెప్పి కూడా వెళ్ళిపోవడం, పదవులు అనుభవించిన వాళ్ళు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఒక మోపిదేవి లాంటి వాళ్ళు తన రాజ్యసభనే వదులుకున్నారు ఆయన. పాపం ఆయన ఓడిపోతే, ఒకసారి ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేశారు జగన్. మరొకసారి ఎమ్మెల్సీ పదవి వదులుకుంటే కౌన్సిల్ రద్దు చేసినప్పుడు ఏకంగా రాజ్యసభకే పంపించారు. అలాంటి నేత కూడా పార్టీలోంచి వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళంతా వెళ్ళడం ఒక ఎత్తు అయితే ఒక్క విజయసాయి రెడ్డి వెళ్ళటం ఒక ఎత్తు. జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన తనకేదో ఒక రాజ్యసభ ఇచ్చారన్న ఒకే ఒక కారణంతో ఆ పార్టీ కోసం నిజంగానే వాచ్ డాగ్ లాగా పనిచేశారు ఆయన విజయసాయి రెడ్డి. ఏ స్థాయిలో పనిచేశారంటే తనకు రాజ్యసభ సభ్యత్వం ఇస్తే బీజేపీని టువర్డ్స్ టు వైఎస్ఆర్సీపీ వైపు నడిపించడంలో కానీ, ఎన్డీఏకి టీడీపీకి మధ్య డిఫరెన్సెస్ వస్తే ఆ వ్యాక్యూమ్లోకి జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళడంలో కానీ, ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక వ్యక్తిని ఆ పార్టీకి స్ట్రాటజిస్ట్గా ఒప్పించడంలో కానీ, ఈ విషయాల్లో విజయసాయి రెడ్డి హ్యాండ్ ఉన్నది అందరికీ తెలుసు, ఎవరూ కాదనలేని వాస్తవం కూడా ఇది. విజయసాయి రెడ్డి ఎంత ఎఫెక్టివ్గా ఆ పార్టీ కోసం పనిచేశాడు అని చెప్పేసి. అలాంటి నేతనే వదులుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అనంతరం. ఎన్నికలకు ముందు ఒక వేమిరెడ్డిని వదులుకున్నారు అదే జిల్లా నుంచి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాపం నైన్టీన్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి కోసం ఏ స్థాయిలో పనిచేశారో కూడా అందరికీ తెలిసిందే. ఆయన వదులుకునే ప్రయత్నం చేశారు. మేకపాటి ఫ్యామిలీ ఏ స్థాయిలో అండగా నిలబడిందో తెలుసు జగన్మోహన్ రెడ్డి డే వన్ నుంచి. అలాంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి తన కొడుకు చనిపోయిన తర్వాత ఉప ఎన్నికల్లో అంత ఖర్చు పెట్టొద్దురా బాబు అని సలహా ఇచ్చినందుకు ఆయన్ని దూరం పెట్టారు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా వెళ్ళిపోయారు. ఏమన్నా అరాకొరా మిగిలింటే కొంతమంది మాత్రం రాజ్యసభ సభ్యులంతా మ్యాక్సిమం వెళ్ళిపోయారు. బీసీ కృష్ణకి ఎక్కడో తెలంగాణలో ఉన్న వ్యక్తిని తీసుకొస్తే ఆయన కూడా బీజేపీలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి ఊహించని షాకులు అయితే వచ్చాయి పదకొండు సీట్ల తర్వాత. అయితే ఇది ఎక్కువ కాలం జగన్మోహన్ రెడ్డి దీన్ని నమ్మలా, పోయిన వాళ్ళంతా కూడా వెనక్కి వస్తారు అనుకున్నారు ఆయన. ఎందుకంటే కూటమి ప్రభు ఆయనకు ఆయన ఎజంప్షన్ చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. ఆ కూటమి పాలన బాగా తన మీడియాలోనో తన సోషల్ మీడియాలో వచ్చేయని నిజమే అనుకుంటూ ఉంటారు లా ఉంది. అందుకే ఆయన ఎప్పుడు కూడా ఏ ప్రెస్ మీట్ పెట్టినా అదే చెప్తూ ఉంటారు, వెళ్ళిపోయిన వాళ్ళంతా కూడా మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు అని చెప్పేవాడు. వెళ్ళిపోయిన వాళ్ళంతా మళ్ళీ రియలైజ్ అవుతారు, కూటమి ప్రభుత్వ పాలన బాగాలేదు, పవన్ కళ్యాణ్ పనితీరు చంద్రబాబు నాయుడు పనితీరు దరిద్రంగా ఉంది కాబట్టి మళ్ళీ రియలైజ్ అవుతూ ఉన్నారు, జనం కూడా రియలైజ్ అయ్యారు. సో మా పార్టీ నేతలు వెళ్ళిన వాళ్ళంతా కూడా మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తారంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఆ నమ్మకం ఉండేది పాపం జగన్మోహన్ రెడ్డికి, ఉండాల్సిందే, ఆ కొంతమంది కాన్ఫిడెన్స్ ఉండాల్సిందే. ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్న ఆయన ఒక మీటింగ్ పెట్టాడు, విస్తృత స్థాయి సమావేశం పెట్టారు పార్టీ శ్రేణులతో, భారీ మీటింగ్ పెట్టారు తాడేపల్లిలో. పెట్టేసి ఘర్ వాపసీ అనే టైటిల్తోని అందరినీ కూడా వెనక్కి వచ్చేసేయండి అని కూడా మాట్లాడారు ఆయన. మీరంతా కూడా మన పార్టీని మళ్ళా నిలబెట్టుకుందాం, మళ్ళా అధికారంలోకి వచ్చేద్దాం, కూటమి ప్రభుత్వం పనితీరు బాగాలేదు, చంద్రబాబు నాయుడు ఎఫిషియెంట్గా పనిచేయట్లేదు, అవినీతి అరాచకాలకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది, మీరంతా కూడా మళ్ళా వచ్చేసేయండి అని చెప్పి పిలుపునిచ్చారు. ఘర్ వాపసీ అన్నారు, మీరు వచ్చిన అంతే స్థాయిలో నేను హక్కును చేర్చుకుంటానంటూ ఒక పిలుపునిచ్చారు. దీని తర్వాత ఒక హ్యూజ్ ఒక పెద్ద స్థాయిలో వెళ్ళిన వాళ్ళంతా కూడా వెనక్కి వస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ అంటే August, June, July, September, October, నవంబర్లోకి వస్తూ ఉన్నాం మనం. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా వెనక్కి తిరిగి రాని పరిస్థితి అయితే ఉంది వైఎస్ఆర్సీపీలో. అందుకు కారణం ఏంటంటే ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో పూర్తిగా డిఫెన్స్లో పడ్డట్టే. ఉన్నవాళ్లే ఇప్పుడున్న వాళ్ళే ఇంకా వెళ్ళిపోతున్నారని చర్చ ఉంది. ఎమ్మెల్యేలు చాలామంది గూగుల్ ఏ డేటా సెంటర్ తర్వాత లోకేష్తో టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా జరుగుతూ వస్తుంది. ఇక్కడ వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు కనీసం వైఎస్ఆర్సీపీ వరకు కన్నెత్తి చూడకపోవడానికి కారణం ఏంటంటే ప్రధాన కారణం వాళ్ళు వెళ్ళేటప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఆపే ప్రయత్నం చేయకపోవడమే. ఇక్కడే చంద్రబాబు నాయుడుతో కంపేర్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉంటే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉంటారు ఆయన. ఒక కార్యకర్త ఇట్లా వెళ్ళిపోతున్నారని ఎవరన్నా సమాచారం ఇస్తే ఆయన పిలిపించుకుని ఒక రెండు గంటలను కూర్చోబెట్టి మాట్లాడతారు. ఆ చంద్రబాబు నాయుడు మాట్లాడిన విధానానికి వాళ్ళు ఫిదా అయిపోయి పార్టీ నుంచి వెళ్దామన్న ఆలోచనే వాళ్ళ బ్రెయిన్లోంచి తీసేస్తారు. అలా ఒక్కరు వెళ్తున్నా, ఆఖరికి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వెళ్తున్నా జగన్మోహన్ రెడ్డి అసలు ఎందుకు వెళ్తున్నారు, మీరు పార్టీలో వచ్చిన సఫికేషన్ ఏంటి, మీకు ఇబ్బంది ఏంటి అని అడిగే ప్రయత్నం చేయలేదు. పోతే పొండి ఉన్నోళ్లే ఉంటారన్నట్టుగా బిహేవ్ చేశారు ఆయన. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక బ్లండరు. అంత అవమానకరంగా తమని పార్టీలోంచి బయటికి పంపించారు కాబట్టి ఆ వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, మళ్ళీ అందుకే వాళ్ళు వెనక్కి వచ్చే ప్రయత్నం చేయట్లా. అది సాలిడ్ రీజన్. ఇంకోటి, ఆయన అసెంబ్లీకి వెళ్ళరు, ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వరు. తన ఎమ్మెల్యేల వాయిస్ కానీ మిగతా నేతల వాయిస్ కానీ పార్టీలో ఎక్కడ వినిపించదు. తాము తిరిగి పార్టీలోకి వచ్చినా తమ పరిస్థితి అదే అనే దిగులు చాలా మందిలో ఉంది. అందుకే నిజంగా మనసులో ఆ పార్టీ అంటే ప్రేమ ఉన్న చాలామంది నేతలు ఆ భయంతోనే వెళ్ళలేకపోతా ఉన్నారు. ఇన్ కేస్ వెళ్ళినా తమ కాన్స్టిట్యున్సీలే తమకు కేటాయిస్తాడా జగన్ అనేది వాళ్ళకు ఒక క్లారిటీ లేదు. మొన్న ఎందుకంటే అలాంటి ప్రయోగాలే చేశారు, అటు ఇటు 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 షఫుల్ చేసి. ఈరోజు చూస్తే సత్తెనపల్లిలో ఇన్ఛార్జిగా ఉన్న అంబటి రాంబాబుని తీసుకెళ్ళి ఎక్కడో గుంటూరు వెస్ట్లో పెట్టారు. అలాంటి ప్రయోగాలు తమ మీద చేస్తే ఇప్పటికే వాళ్ళకి వాసిపోయింది. మొన్నటి ఎన్నికల్లో మొత్తం ఆర్థిక పరంగా అన్ని విధాలా కూడా పార్టీ అధికారంలోకి వస్తుందని ఖర్చు పెట్టుకొని నష్టపోయిన వాళ్ళు వీళ్ళంతా. సో ఇప్పట్లో కోలుకోలేని దెబ్బ పడుతుంది తమ కాన్స్టిట్యున్సీలు చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి షఫుల్ చేస్తే, అదొక భయం. ఒకవేళ ఇన్ కేస్ వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే ఇతర పార్టీల్లో అయినా మళ్ళీ వద్దామంటే స్కోప్ ఉండే అవకాశం ఉండదు. ఇప్పుడు బాలినేని ఉన్నారు, ఆల్రెడీ ఆయన జనసేనలోకి వెళ్ళారు. కానీ ఈరోజు మళ్ళీ వచ్చి వైఎస్ఆర్సీపీలోకి వచ్చి జనసేనలో పదవి లేదు కాబట్టి వైఎస్ఆర్సీపీలోకి వస్తారంటున్నారు. వస్తే మళ్ళీ ఆయన కనీసం ఆ జనసేనలోకి వెళ్ళడానికి ఆ స్కోప్ కూడా ఉండదు. అందుకే వీళ్ళంతా ఇలాంటి కారణాలతో జగన్మోహన్ రెడ్డి తీరుతోనే వాళ్ళు భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లోనే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న గర్వాపసి అనే నినాదం అట్రప్లాప్ షోగా మిగులుతూ ఉంది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో తను మార్చుకునే ప్రయత్నం చేస్తే, తనకి యాక్సెసిబిలిటీ ఉంది కాబట్టి పలువురు నేతలతోని తను మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళు కొంతవరకైనా మెత్తబడే అవకాశం ఉంటుంది. వాళ్ళని పార్టీలోకి రమ్మని పిలిచే ముందు తనను తాను ఏ తప్పులు చేశానని గుర్తించి మార్చుకునే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎంతలో కొంతైనా కూడా భవిష్యత్తు ఉండే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.